నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు ఫిఫ్త్ నవంబర్ రెండు వేల ఇరవై ఐదు బుధవారం ఉదయం ఈరోజు విడేస్తున్నా. నేను నిన్న రాత్రి ఢిల్లీ నుంచి స్టార్ట్ అయినా సార్. ఇప్పటి వరకు ఒక ఆరు వందల యాభై కిలోమీటర్లు వచ్చి ఇక్కడ వీడియో చేస్తున్నా. నేను ఢిల్లీ నుంచి జగిత్యాల పోతున్న ప్రతిసారి మన తెలుగోళ్ళు, మన తెలంగాణ కానీ ఆంధ్ర కానీ ఎవరైనా ఆ, ఇంటికి పోయేటోళ్ళు ఉంటే రమ్మని చెప్తే, ఈ ట్రిప్లో మీదేవరు?
జగిత్యాల.
ఏవాడా?
గోవా భవానీ నగర్.
ఏ ఊరు నుంచి వచ్చినావు?
లక్నో.
లక్నో నుంచి ఢిల్లీ వచ్చి ఢిల్లీ నుంచి జగిత్యాల.
ఢిల్లీ, ఢిల్లీ నుంచి మీరు వచ్చారు.
మీది సార్?
అదే సిరిసిల్ల.
రాజన్న సిరిసిల్ల జిల్లా పిల్లలు ఇద్దరు, ఆ, మన జగిత్యాల పిల్లగాడు ఒక్కడు, ముగ్గురిని తీసుకొస్తున్నా.
కనగర్తి.
ఏమైనా డబ్బులు ఇచ్చారా తను?
ఏమి అడగలే.
అడగలే నేను. ఇలా ముగ్గురిని ఎక్కించుకొస్తున్నా సార్. అట్లనే ఈ బండి ఆంధ్రప్రదేశ్ నుంచి ఒకసారి డబ్బులు పంపించిండు, ప్రైస్ చెప్పకన్నాడు. ఈ బండి మాత్రం హైదరాబాద్ నుంచి ఒకసారి డైరెక్టర్ సారు, సినిమా డైరెక్టర్, ఆ సార్ డబ్బులు పంపించిండు. ఈ రెండు బండ్లు కూడా నా సొంతంగా సార్, నన్ను నమ్మి పైసలు ఇచ్చారు. నేను వాళ్ళు బై రోడ్ నేను రాకపోదు, కానీ ప్రీమియం వెహికల్ మా ప్రశాంత్ మా ప్రకాష్కి ఇస్తే ఇక భూమి మీద ఆగడు, దీన్ని ఏమన్నా చేస్తాడని భయానికి ఈయనకి ఇన్నోవా క్రిస్టా ఇచ్చి నేను ఇది నడుపుకుంటూ వస్తున్నా. ఇప్పుడు దీన్ని హైదరాబాద్ ఇవ్వడానికి అక్కడ ఇద్దరు ముగ్గురు పోటీ పడుతున్నారు, నేను పోతా అంటే నేను పోతా. కానీ సార్ ఏం చెప్పిండంటే, నువ్వే తీసుకొచ్చి నాకు ఇయ్యు, నేను నీతో ఒక ఇన్స్టా రీల్ కూడా చేస్తా రమేష్, నాకు చాలా మంది తెలిసిన వాళ్ళు ఉన్నారు, దా మా ద్వారా నీకు కూడా ఏమన్నా గిరాకీ అవుతుందంటే సరే సరే నేనే బయలుదేరేస్తున్నా. ఈ రెండు బండ్ల పేమెంట్ క్లియర్ అయిపోయినాయి సార్. ఈ బండి సార్ మొత్తం అమౌంట్ మాకు కొడితే నేను వాళ్ళకి ఇచ్చిన. ఈ సార్ మాత్రం మొత్తం పేమెంట్ ఎవరి దగ్గర అయితే బండి కొన్నామో వాళ్ళకి ఆర్టీజీఎస్ చేసిండు బ్యాంక్కి వెళ్ళి. ఈసారి ఇండియాలో లేడు, ప్రజెంట్ యూఎస్లో ఉన్నాడు. ఆ, ఈ మంత్ ఫిఫ్టీన్త్ తర్వాత ఇండియాకి వస్తాడు. ఈ లోపు కార్ తీసుకొచ్చి హైదరాబాద్లో పెట్టమంటే నేను బండి బై రోడ్ వేసుకొని వస్తున్నా. ఇప్పటి వరకు ఆరు వందల యాభై కిలోమీటర్ వచ్చినాం సార్, నాన్ స్టాప్, ఎక్కడ ఆగలేదు. రాత్రి మూడు గంటల దాకా బండ్లు నడిచినాయి. మూడు నుంచి మళ్ళీ ఆరు గంటల దాకా రెస్ట్ తీసుకొని మళ్ళీ ఆరింటికి లేచి ఇంజన్ ఆయిల్ కూలెంట్ అన్ని చెక్ చేసుకొని మళ్ళీ నాన్ స్టాప్ వస్తున్నాం. మీకు ఏమైనా డౌట్ ఉంటే ఆ పిల్లలు కూడా, నా వెనకాల ఉన్న పిల్లలు కూడా అడగండి. బండ్లు బై రోడ్ వస్తున్నాయి, కంటైనర్లకి వెళ్ళి దిగి మళ్ళీ ఇటు దించి వీడియో చేసిపోతున్నాం.
By road.
By రోడేనా? పక్కన
పక్క.
కంటైనర్లో ఇక్కడ దాకా రావాలంటే నాకు తెలిసి ఈ బండి ఢిల్లీ నుంచి ఇటు దాకా రావాలంటే రెండు రోజున్నర పడుతుంది, ఒక రోజున్నర అంత టైం తీసుకుంటుంది కంటైనర్ అది. ఎందుకంటే నలభై యాభై స్పీడ్కి మించిపోదు. మేము మనోడు ప్రకాష్ నిన్న నా నన్ను ఓవర్టేక్ చేయడానికి దీన్ని నూట నలభై ఐదు కొట్టిండు, నేనేమో నూట యాభై పోతున్నా యమునా ఎక్స్ప్రెస్ వే మీద. దీని కెపాసిటీ ఏంది బండి తెలుస్తుందని. ఈ పిల్లలేమో ఏందన్నా విమానం లెక్క పోతుందంట, అవి అట్లుంటాయి బండ్లు. అంటే ప్రీమియం వెహికల్ గురించి చెప్తున్నా, మనకి బండి గురించి పెద్దగా నాలెడ్జ్ లేదు sir. Two thousand seventeen model B M W five twenty D S line, sorry luxury luxury line. కస్టమర్కు ఢిల్లీలో ఇరవై ఒక లక్ష యాభై వేలకు ఇప్పించిన సార్. సోల్డ్ అవుట్ అయిపోయింది. ఆల్ పేమెంట్ అంతా వాళ్ళకి కొట్టాల్సింది మొత్తం కొట్టి, ఓన్లీ నాకు కమిషన్ ట్రాన్స్పోర్ట్ పైసలు ఇవ్వలే, ఇక నేనే పెట్టుకొని తీసుకొని వస్తున్నా. ఈ బండి సారు మొత్తం పేమెంట్ నాకే కొట్టిండి. ఇది రేటు చెప్పకన్నాడు. ఇది రెండు వేల పదిహేడు Toyota Innova Crysta two point four G version.
లక్ష పదివేలు తిరిగింది. ఒరిజినల్ రీడింగ్, రీడింగ్ టాంపర్ కాదు. దీన్ని నేను యూట్యూబ్లో కూడా వీడియో చేసిన. ఇది చూసి సారు ఆంధ్రప్రదేశ్ నుంచి డబ్బులు కొట్టిండు. రేపు నేను ఒకటి చిత్తూరు జిల్లా వాళ్ళకు ఒక ఇన్నోవా క్రిస్టా జెడ్ వర్షన్ పంపించిన, అది నిన్న నైట్ రీచ్ అయింది. ఈ బండి ఆ బండి రేపు పొద్దుగాల జగిత్యాల మళ్ళీ ఒకసారి వాషింగ్ వేయించి రెండు బండ్లు ఒకటిసారి రేపు పంపిస్తా. పిల్లాడి ఇప్పుడు పోతా అంటే కూడా అర్థం చెప్పిన, ఎందుకంటే ప్రకాష్ శ్రావణ్ ఇద్దరు కలిసి రేపు పోవచ్చు. ఒక బండి వెనక బండి పోతే కొంచెం సోపతి ఉంటుందని రెండు బండ్లు రేపు పంపిస్తా. ఈ బండ్లు నేను ఢిల్లీలో బండి ఏమేం చేయించిన తను
ఇంజన్ ఆయిల్ చేయించారు, coolant,
గట్టిగా చెప్పాను, నువ్వు ముక్కిన పడదు.
engine oil, coolant, air filter, A C filter.
Air filter, A C filter, మొత్తం సర్వీస్ రెండు బండ్లు అక్కడ సర్వీస్ చేయించుకొని స్టార్ట్ అయినాం. దానివల్ల లేట్ అయింది, లేకపోతే పొద్దున్నే బయలుదేరేటోళ్ళం. ఈ బండ్లు ఇప్పుడు ఇక్కడ ప్రజెంట్ మధ్యప్రదేశ్ ఫారెస్ట్లో ఉన్నాయి. ఇంతవరకు ఇక్కడ దగ్గర దగ్గర ఒక యాభై వీడియోల వరకు చేసిన సార్. ఈ మధ్యకాలంలో నేను బండ్లు తక్కువ తీసుకొస్తున్నా, నేను అక్కడనే ఉండి బండ్లు పంపిస్తున్నా. పిల్లలు వెళ్ళిపోతున్నారు. మా వాళ్ళకి వీడియో ఏమంటే వీడియో వేసడానికి బాగా బండలు మోసినంత బరువు అవుతుంది, మా వాళ్ళకి వీడియో సాత కాదు. అమ్మాయిలతో అయితే గంటలు గంటలు మాట్లాడతారు, కానీ వీడియో ఏమంటేనేమో ఎప్పుడు ఫోన్ చేసినా అందరి వెయిటింగ్లో. ఏమన్నా అంటే నేను ముంగ డ్రైవర్ తోటి మాట్లాడుతున్నా అంటాడు, మధ్యలో వెనుకోని తోటి మాట్లాడుతున్నా అంటాడు. మళ్ళీ ఎవరికి ఫోన్ చేసినా అన్న ఇప్పుడే సామాన్ ఫోన్ చేసి పెట్టేసి నువ్వు చేసినావు అంటాడు. ఒక గంట దొంగలు ఉన్నారు. వీడియో ఎయిర్ ఒక ఐదు నిమిషాలు ఎక్కడ ఆగిన కాడ కస్టమర్కు మనం బై రోడ్ తెస్తున్నామని వాళ్ళకు కూడా కనబడుతుంది. వీడియో ఎయిరా దొరలారా అంటే మైక్ సపోర్ట్ వస్తుంది, మైక్ బంద్ చేసి వీడియో ఎయిరా. కనీసం ఫోటో కొట్టడానికి కూడా టైం దొరకదు. రాత్రిపూట అయిందన్న మేము ఆడికి పోయారుకుంటే ఢిల్లీ నుంచి జగిత్యాలకు రాత్రి రాత్రి ఏరుకుంటుర్రా మీరు. ఈ పొద్దంతా ఏడా ఒక ఐదు నిమిషాల వీడియోకి టైం దొరుకుతలేదా? అయ్యో అట్లున్నారు నా దగ్గర పనిచేసే పిల్లలు. వీడియో అయితే ఏమవుతుందంటే దానివల్ల పబ్లిక్లకు ఇంకా ఎక్కువ రీచ్ అవుతుంది. ఇంకో నలుగురు ఆ వీడియో చూసి నమ్మి మన దగ్గరికి వస్తారు. ఇప్పుడు ఈ రెండు బండ్లలో నాకు తెలియని తెలియదు, ఇలా మొక్కలు కూడా తెలియదు నాకు. కానీ నన్ను నమ్మి ఈయనే ఇరవై ఒక్క లక్ష యాభై వేలు కొట్టిండు, ఈయనే ఎంతనో కొట్టిండు. ఒకట్లా దగ్గర దగ్గర నేను ఇప్పుడు ఈరోజు మళ్ళీ ఢిల్లీ నుంచి రెండు బండ్లు వస్తున్నాయి. ఒకటి నిన్న హైదరాబాద్ నుంచి ఒకసారి వ్యాగనారు ఆటోమేటిక్ బండికి ఒకసారి డబ్బులు కొట్టిండు. ఒకసారి వెంకన్న అని నల్గొండ జిల్లా మిర్యాలగూడ దగ్గర నాకు రెండు నెలల క్రితం అడ్వాన్స్ ఇచ్చిండు ఒక పదిహేను వేలు. వాళ్ళకు ఒకటి Tata Harrier X Z plus dark edition కావాలన్నాడు. ఎగ్జెడ్ ప్లస్ ఎగ్జెడ్ దొరికితే నా లెక్కనే ఒక యూట్యూబర్ అక్కడ వీడియో చేస్తే ఆ వీడియో నాకు ఆ సార్ షేర్ చేసిండు. ఆ బండి పోయి నేను చెక్ చేసినా డీల్ ఓకే అయింది. ఆ బండికి ఆ సార్ కూడా అమౌంట్ కొట్టేసిండు. ఇప్పుడు బ్యాంక్లో ఉన్నాడు. ఇప్పుడు ఆర్టీజీఎస్ చేస్తాడు. నిన్ననే డ్రైవర్లో మాట్లాడి పెట్టి ఎక్స్ట్రా ఫిట్టింగ్ చేసి పెట్టిన. ఇప్పుడు ఆ రెండు బండ్లు బయలుదేరుతాయి. గంగాధర మండలం ఏ ఊరు అది?
నారాయణపూర్.
నారాయణపూర్ విలేజ్కి సంబంధించిన ఒక అబ్బాయి ఇప్పుడు ఢిల్లీ ఎయిర్పోర్ట్లో నుంచి ఫోన్ చేసిండు, అన్న ఏమైనా బండ్లు పోతున్నాయి అంటే నేను ఢిల్లీ నుంచి బయలుదేరి మా డ్రైవర్ నెంబర్ ఇచ్చిన, మీరు పోయి అక్కడ ఆ బండి పలానా కాడ ఉంటుంది, మీరు ఆ బండిలో కూర్చోరారు అని చెప్పిన. డ్రైవర్కి చెప్పిన, ఆయనకి చెప్పిన, వాళ్ళిద్దరికి అటాచ్మెంట్ చేసిన. ఇప్పుడు ఆ బండిలో కూడా రాంగ్ ఒక మనిషి వస్తాడు. నేను ఎప్పుడు మన వాళ్ళు వచ్చినా రాంగా రిటర్న్ ఎక్కించుకొస్తా సార్, నేను ఒక రూపాయి ఛార్జ్ చేయ. వాళ్ళకు రోడ్డు మీద ఖర్చులు కూడా నేనే పెట్టుకుంటా. నేను ఉంటే ఒకవేళ నా మా పిల్లలు ఉంటే మాత్రం ఇక డ్రైవర్లు కాబట్టి వాళ్ళు బత్తం మీద బతికేటోళ్ళు, వాళ్ళు జేబులోకి వెళ్ళి పైసలు పెట్టరు. ఒకవేళ మీరు డ్రైవర్తో ట్రావెల్ చేస్తే మాత్రం వాళ్ళకి ఏమైనా ఖర్చులు ఉంటే చాయ్ పాని తిండి ఏమైనా ఉంటే మీరు చూసుకోరు. నా ఎంబడి ఉంటే నేను ఎక్కడ బిల్లు కట్టను. మీరేమైనా కట్టిరాని ఎందుకంటే బలిసిన వాళ్ళే కానీ నేను వద్దాను.
మీరే అద్దన్నారు అన్న. మాకన్నా ముందుగా పోయి మీరే ఇస్తున్నారు అన్న.
అట్లా ఉంటుంది సార్. మేము సర్వీస్ చేస్తాం, పైసలు తీసుకోము. ఈ రెండు బండ్లు నన్ను నమ్మి ఇద్దరు కస్టమర్ ఆన్లైన్ డబ్బులు అకౌంట్ ట్రాన్స్ఫర్ చేసిర్రు. సెప్టెంబర్లో బాగుండే బిజినెస్ అక్టోబర్లో డౌన్ అయింది, మళ్ళీ నవంబర్లో లేచింది. ఇక మీ అందరి ఆశీర్వాదం సార్, ఇట్లనే ఉంటే కంటిన్యూగా నేను నేను బతుకుతూ నా కింద ఒక పది మందిని బతికిస్తున్నా. నేను ఒక చిన్న ఒక ఎంప్లాయ్మెంట్ లెక్క తయారు చేసుకున్నా సార్. నా షెడ్లో ఒక ఆరుగురు ఏడుగురు పనిచేస్తారు. నా దగ్గర ఢిల్లీలో డ్రైవర్లు నలుగురు ఉన్నారు, ప్లస్ జగిత్యాల నుంచి అప్ అండ్ డౌన్ చేసే పిల్లలు ఒక నలుగురు ఉన్నారు. మొత్తానికైతే మన వల్ల ఒక పది పదిహేను మంది ఉపాధి పొందుతుర్రు. ఇది నన్ను నమ్మి ఆన్లైన్ మాధ్యమాలలో డబ్బులు పంపించే కస్టమర్లు, ప్లస్ నా శ్రేయోభిలాషులు, నా మంచి కోరుకునేటోళ్ళు, నా సబ్స్క్రైబర్లు, నా ఫాలోవర్స్ అందరికీ చాలా thank you అండి. ఈ ఈ ఈ నమ్మకాన్ని నేను ఎప్పుడు ఖరాబ్ చేసుకోను. ఫ్యూచర్లో ఈ బిజినెస్ డౌన్ అవుతుంది అనే ప్లాన్ ఉంది. ఇప్పుడు కొంచెం ముంగట అప్డేట్, ఎందుకంటే ఎలక్ట్రిక్ వెహికల్స్ వస్తున్నాయి, చాలా వరకు పెట్రోల్ డీజిల్ సిఎన్జి తగ్గుతుంది కాబట్టి వేరే దేశంలో చిన్నగా పోయి ఒకసారి ట్రై చేస్తా. ఒకవేళ ఆడికి వెళ్ళిన తర్వాత మా అంటే రెండు మూడు లక్షలు ఖర్చు అయితే కావచ్చు, సక్సెస్ అయినామనుకో అది మనం మన తెలుగు వాళ్ళకు మన ద్వారా ఒక మెటీరియల్ గురించి ఎక్స్ప్లెయిన్ చేసి మన మీద నమ్మకం ట్రస్ట్ పెట్టుకున్న వాళ్ళు ఉంటే వాళ్ళు ఎంత అమౌంట్ పంపించినా అమౌంట్కి అక్కడ ఎంత మెటీరియల్ వస్తుందో నేను అక్కడ నుంచి మీకు ట్రాన్స్పోర్ట్ కొరియర్ కార్గోలు వేసే అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ ప్లాన్లో ఉన్నా. నాకు తెలిసిన కొంతమంది మిత్రులు ఆ దేశంలో ఉన్నారు. నెక్స్ట్ అదే అనుకుంటున్నా. మీ అందరి ఆశీర్వాదం ఉంటే సక్సెస్ అయితే మీ మీ మెల్లమెల్లగా అక్కడ కూడా ఏదైనా చిన్నగా చాలు. ఓకే సార్, మళ్ళొకసారి అందరికీ జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్. Thank you. ఒకసారి బండ్లు మొత్తం చూపెట్టు సార్.